ఆయనే కేసీఆర్ కుటుంబం వీళ్ళు ఎల్ఎన్టీ సంస్థను బెదిరించి ఈ స్వయం ప్రకటిత మేధావి బంధువులకు వాళ్ళ కుటుంబానికి సంబంధించి సబ్ కాంట్రాక్ట్ ఇచ్చుకున్నారా లేదా, దాని మీద కూడా విచారణ జరపాలి. అది కరెక్ట్ అయితే వీళ్ళని కూడా అరెస్ట్ చేయాలి. ఫస్ట్ కేసీఆర్ కుటుంబాన్ని అరెస్ట్ చేయాలి. ఈ ఎల్ఎన్టీ సంస్థను బెదిరించి సబ్ కాంట్రాక్ట్ తీసుకొని క్వాలిటీ లేకుండా పనులు చేసి అవి కుంగిపోవడానికి, కూలిపోవడానికి కారకులైనటువంటి ఈ వ్యక్తులను కూడా అరెస్ట్ చేసే దమ్ము ఈ ప్రభుత్వానికి ఉందా? అట్లా ఉందంటేనే మీరు మళ్ళీ పిక్నిక్ పోయినట్టు, టైం పాస్ పోయినట్టు మీరు మీరు తిట్టుకొని ఆడ పోయేదో ఆ జలపాతం, కుంటాల జలపాతం ఉంటుంది కదా, వాటర్ ఫాల్స్ చూడడానికంటే పోయినట్టు పోయి మళ్ళీ మీరు వస్తే ప్రజలు మనకు క్షమించారు. కాబట్టి భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తున్నది 1,00,000 కోట్ల రూపాయలను ప్రజాధనం దుర్వినియోగం చేసినటువంటి కేసీఆర్ కుటుంబం యొక్క ఆస్తిపాస్తులు జప్తు చేయాలి. కేసీఆర్ కుటుంబం నుంచే ఈ పైసలు రాబట్టాలి. క్రిమినల్ కేసులు పెట్టాలి, అరెస్ట్ చేయాలి వాళ్ళను. మేడిగడ్డకు సంబంధించి ఎల్ఎన్టీ సంస్థను బెదిరించి సబ్ కాంట్రాక్ట్ తీసుకున్నట్టు వాళ్ళ మీద క్రిమినల్ చర్యలు చేపట్టాలి. వాళ్ళ ఆస్తిపాస్తులమ్మి ఆ పైసలు రాబట్టాలి. ఈ దమ్ముందంటే మీరు పోండి. కాబట్టి అసెంబ్లీలో తిట్టుకోవడానికి కాదు, ఒకరికొకరు భాష చూస్తుంటే సొంత కామెంట్స్ చేసుకుంటూ పర్సనల్ విషయాలు మాట్లాడుకుంటూ ఇలా ప్రజల దృష్టి మళ్ళించడం. ఎందుకంటే ఇలా మళ్ళీ సేమ్ టైం పాస్ అవుతుంది. వాళ్ళ అసెంబ్లీ చూడడానికి ప్రజలు ఫుల్ ఎగబడి చూస్తున్నారు. ఎందుకంటే నవ్వుకుంటున్నారు, నవ్వుకుంటున్నారు, టైం పాస్ అయిపోయింది. అది కాదు మీరు చేసింది. మీరు 6 గ్యారెంటీలు ఎట్లా అమలు చేస్తారు, ఇచ్చిన హామీలు ఎట్లా అమలు చేస్తారు మీరు చెప్పాలి. బీఆర్ఎస్ పార్టీ తెలంగాణ సమాజాన్ని ఏ విధంగా మోసం చేసిందో చెప్పండి, దాన్ని సహకరిస్తాం మేము. కానీ ఏం లేకుండా మీరు నువ్వు కొట్టండి చేయి, నన్ను ఏడ్చట్టు చేస్తా అంటే ప్రజలు, తెలంగాణ సమాజం చైతన్యవంతమైన సమాజం, ఈ డ్రామాలను తెలంగాణ సమాజం ఒప్పుకోదు. కాబట్టి దయచేసి ఈ విషయంలో రాష్ట్ర ప్రభుత్వం క్లారిటీతోని ముందుకు రావాల్సిందిగా అప్పీల్ చేస్తా ఉన్నాం.